Audio Jungle.
Shri గురుభ్యో నమః. ఓం సరస్వతి దేవాయ నమః. గ్రామ ప్రజలకు, లోకరక్షక ప్రజలకు అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి. శ్రీ వీరభద్ర స్వామి, శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ సన్నిధిలో కోటపాడు గ్రామ సన్ని కోటపాడు గ్రామంలో శ్రీ వీరభద్ర స్వామి చెన్నకేశవ స్వామి ఆలయం ఆలయంలో శ్రీ సరస్వతి దేవత అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతున్నది. దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఈ యొక్క సరస్వతి దేవత అక్షరాభ్యాసం పూజా కార్యక్రమం పెట్టడం జరుగుతూ జరిగినది. ఈ యొక్క అక్షరాభ్యాసంలో కోటపాడు గ్రామ ప్రజల ప్రజలందరూ కూడా, పిల్లలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా, అధికారులు ప్రతి ఒక్కరూ, సర్పంచులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పిల్లలు, తల్లి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అక్షరాభ్యాస పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో దాన ధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క సేవ పూజా కార్యక్రమం చేయడం జరిగినది. అందుకు గాను శ్రీ సరస్వతి మాత అక్షరాభ్యాస పూజ ఈ యొక్క అమ్మవారి కార్యక్రమంలో చాలా చాలా మంది పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. వారి యొక్క పిల్లలకు అందరికీ కూడా సరస్వతి తల్లి పూజ ఈ యొక్క పుస్తకాలు కానీ పలకలు కానీ ఆ యొక్క సామాగ్రి ఇవ్వడం జరిగినది. ఇచ్చిన తర్వాత ఈ యొక్క సరస్వతి దేవత పూజా కార్యక్రమంలో పాల్గొని పిల్లలకు అందరికీ కూడా పెద్దలు దాన ధర్మ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ వారి యొక్క పిల్లలకు అందరికీ కూడా అక్షరాభ్యాసం చేయడం జరిగినది. అందరికీ మా యొక్క గ్రామ ప్రజలకు అక్షరాభ్యాస దాన ధర్మ ట్రస్ట్ వారికి కూడా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సరస్వతి మాత అనుగ్రహము ఆ యొక్క అమ్మవారిని దర్శించి అనుగ్రహం పొందడం జరిగినది. ఆ యొక్క సరస్వతి దేవత అందరికీ సరస్వతి కటాక్ష ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఓం శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు. ఓం లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ఆయుష్మాన్ భవ. శ్రీ సరస్వతి అందరికీ అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నమస్కారం.
అనుగ్రహంతో పిల్లలందరికీ ఈ అక్షరాభ్యాసం చేయడం జరిగింది. ఇలాంటి దానధర్మ ట్రస్ట్ ద్వారా మరెన్నో సేవా కార్యక్రమాలు జరిపి మన కోటపాడును శిఖర స్థాయిలో తీసుకుపోవాల్సిందిగా మీ దానధర్మ ట్రస్టును తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఈ దానధర్మ ట్రస్ట్ వారికి అందిస్తే మరింత ముందుకు పోయి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం కోటపాడు గ్రామంలోని శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంలో దాన ట్రస్ట్ దాన దానధర్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్య ఈ అక్షర సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. పిల్లలు వరుస క్రమంలో కూర్చొని పద్ధతిగా వాళ్ళ పేరెంట్స్ పాల్గొ.